హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏం లేదండి. ఈరోజు అయితే మాకు నిన్నైతే గ్యాస్ అయిపోయింది. ఇంకా ఈరోజు వంట చేద్దామని చెప్పి ఇంకా కట్టెల పొయ్యి మీద పొద్దున్నే ఎయిట్ అయిందనమాట.
పొయ్యి గిన్నె తీసి నీళ్ళు వస్తారు.
ఇంకా వంట చేద్దామని చెప్పి పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. ఈ పొయ్యి వేయడం మీరు కూడా చూసే ఉంటారు. ఉగాది రోజైతే ఈ పొయ్యి మీద పాయసం అయితే చేసాము. ఇంకా మళ్ళీ వాడలేదు ఆ రోజు కూడా. ఇంకా వీడియో తీయనైతే కుదరలేదు. ఇంకా అందుకని చెప్పి ఈరోజు మళ్ళీ ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఏదేమైనా కట్టెల పొయ్యి మీద వంట చేయడం చాలా కష్టం, అలవాటు తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఎక్కువ ఏదైనా గ్యాస్ మీదే చేసుకుంటూ ఉంటాము. అప్పుడైతే ప్రతిరోజు కట్టెల పొయ్యి మీదే చేసేవాళ్ళం. కానీ ఇంకా ఇప్పుడైతే చాలా అలవాటు తక్కువ అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు అయితే మా పని మామూలుగా లేదు. అన్నీ బయటికి తెచ్చుకోవడం, మళ్ళీ లోపలికి తీసుకెళ్ళడం, అటు ఇటు తిరగనే సరిపోయింది మాకైతే.
నీళ్ళు కూడా రాలేదు.
ఇంకైతే ఈ మధ్య ఇంకా వెనక కళ్ళపు కూడా చల్లలేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా మళ్ళీ ఫస్ట్ టైము పొయ్యి మీద వంట చేస్తున్నాం కదా అని చెప్పి ఇంకా నేనైతే మళ్ళీ పొయ్యి అయితే పూజించుకుంటున్నాను. ఇంకా మా కట్టెల పొయ్యి మీద కష్టాలు అయితే చూసేయండి ఫ్రెండ్స్. కానీ కష్టపడ్డా సరే కట్టెల పొయ్యి మీద వంట వచ్చిన టేస్ట్ మనం చేసుకుంటే గ్యాస్ మీద రాదు. అది అర్థమైంది నాకు కూడా. చాలా బాగుందన్నమాట. ఇంకా నేను ఈరోజు వచ్చేసి పప్పుచారు చేసి అన్నం అయితే వండుతున్నాను ఈ పొయ్యి మీద. టీ కూడా దీని మీదే పెట్టుకొని తాగాలి. ఇప్పుడు ఇంకా వీడియో మొత్తం అయితే చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అయితే చేరుతుంది. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేయండి. ఇంకా సేమ్ పల్లెటూరిలో ఎలా వంట చేసుకుంటామో అలా అయిపోయిందన్నమాట ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
బ్యాళ్ళు దాంట్లో కడక్కొచ్చాను అయితే కొంచెం కుక్కర్ గిన్నె ఎన్ని ఉన్నాయి బ్యాళ్ళు?
ఉన్నాయి పోయిసాయి మొత్తం, ఆడ కాగితంలో ఉన్నాయి చూడు.
అదే ఇక పాలు ఇయ్యమ్మ మేమకు అడిగినప్పుడు.
ముందు ఫస్ట్ ఫస్ట్ పొయ్యి కాబట్టి చక్కెర అవసరం. ఇది సాగుతాము.
నీళ్ళు నీళ్ళు అనుకో. పోయి పోయి
చించడానికి మొత్తం.
పోసి సెగ తగులుద్ది, జాగ్రత్త.
ఇది పొంగొస్తే ఎట్టా ఆపుతారు? తలకి పెడతాం.
ఒకటి, రెండు, మూడు, నిదానంగా తీలే, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. చూడది పది ఎంతసేపు తీసింది, ఐదు నిమిషాల్లో తీసింది. ఇది ఇప్పుడు ఇప్పుడు కారుతుంది, అది కారనిస్తే కదా.
నాకంతే తీసేటప్పుడు చేయొచ్చు, తీసుకొచ్చినాక వస్తుంటుంది.
ఎక్స ఎక్సర్సైజ్ చేయండి మరి. వన్, టూ, నిదానంగా, అట్ట కాదు. దీంట్లో వేసిపోయింది బ్యాళ్ళు.
పప్పు చేస్తున్నారా?
అయ్యో పప్పు కొత్త పప్పు పల్లీల
ఇప్పుడు కొంచెం మంచిది.
గ్లాస్తో తెచ్చేనా?
దేంతో దాంతో
నాకైతే సిల్వర్.
పసుపు డబ్బా పట్టుకురమ్మను.
పసుపు డబ్బా అంట తీసుకురా
లోపల
లోపల.
దేవుడి కాడ పెట్టిన
దేవుడి దగ్గర ఉంటుంది చూడు.
మా అక్క ప్లాస్టిక్ నేను పోయొద్దు ఇప్పుడే అక్క.
ఏం కాదు,
అదంతా కరిగిపోయి దాంట్లోకి పోయిద్ది మా.
తీసుకోండి ఇక అమ్మమ్మకి పో.
కాలుతున్నాయి. నువ్వు ఇద్దరిని లోపలికి రమ్మన్నావు కదా, నువ్వు అంటే ఈడ కొట్టి నన్ను పోయింది లోపలికి. దేవుడా.
చాలా చిన్న
చాలు. కొంచెం వెనక్కి జరుగు, మా చినుకులు పడుతున్నాయి. నీళ్ళలో పడేసా. కరివేపాకు
పండు
మొత్తం వేసేస్తున్నా. నీళ్ళల్లో పడ్డాయన్నీ కింద వేసేసి నీళ్ళు వేస్ట్ అవుతుంది. కరివేపాకు పడేసి.
ఏం కాదు, కడప చేదా.
అబ్బబ్బా ఏందమ్మా ఒకడు.
అంత కారమామా.
ఎలక్షన్లు అయిపోతే ఇది కూడా రాత్రి కాసేపు ఎక్కడి చేప నీకు పెట్టాలి. ఎక్కడ పెట్టా?
ఆడ పెట్టలే పక్కన
అన్నిట్లో హండ్రెడ్ కన్నా తక్కువ.
అన్నం పెట్టే వస్తుంది, బోసాగు కొడుతుంది దూరం కూర్చుంటే.
గ్రేట్ అయినా నాన్న నేను.
బేట్ ఇగో.
నువ్వులే ఇది పెడితే.
అయ్యో.
పోయి వచ్చేసిన చెమ్మటానికి కూడా పెట్టు.
చూడండి నిన్న వచ్చినాయి.
దీంట్లో పోసి తీసుకుని వెళ్ళిపోతాం. వస్తానా? మంచిగా పెడతాం మొత్తం. అన్నం తీసిన.
నీట్గా.